మహాభారతం ప్రకారం శకుని ప్రతీకారం వల్ల కురుక్షేత్రం జరిగింది. అయితే శకుని ప్రతీకారం న్యాయమైనదా వివరించగలరు? మీరు అడిగిన ప్రశ్నకు సంబంధించి శకుని ప్రతీకారం, శకుని జూదం యొక్క న్యాయపరమైనతను అన్వేషించడం గమనించదగిన విషయమవుతుంది. మహాభారతం ప్రకారం శకుని యొక్క పాత్రను పూర్వపు భావనలతో మాత్రమే కాకుండా ఆతని చర్యలను పరిశీలించడానికి ఆయన చేసినవి కూడా కీలకమైన అంశాలు. శకుని కేవలం పాండవులు లేదా కౌరవులపై ప్రతీకారం తీసుకున్న వ్యక్తిగా కాకుండా వాస్తవానికి ఒక రాజకీయ ప్రావీణ్యంతో కూడిన, మంచి మరియు చెడ్డను సమర్థంగా అర్థం చేసుకున్న వాడిగా చూపించబడతాడు. మహాభారతం మొత్తంలో శకునిని ఎక్కడా దుర్మార్గుడుగా సూచించనేలేదు. అతడొక దేశపు రాజు కూడా. ప్రత్యేకించి అతనొక రాజకీయ ధురంధరుడేగాక రాజనీతిజ్ఞుడు కూడా. అందున అతడు విష్ణు, krishna భక్తి పరాయణునిగానూ నైష్టిక ఆచార సంపన్నునిగానూ భారతం తెలియజేస్తున్నది. జూదమెన్ని విధాల అనర్థదాయకమో. మొదటిసారి జూదం మొదలు పెట్టకమునుపే తన మేనల్లులకు ఎంతగానో హితోపదేశం చేసి కూడా విఫలుడైనాడు. తనకు అనుకూలంగా వర్తించని వారి ఎడల దుర్యోధనుడు మిగుల కుపితుడై ఎటువంటి దుర్మార్గం చేయటానికైనా వెనుకాడేవాడు కాదు. ఇదొక కారణం శకుని జూదం ఆడుటకు. ఇక్కడొక విషయం గమనించాలి. శకుని తన స్వలాభం కోసం యుధిష్ఠిరునితో పాచికలాడలేదు. కేవలం దుర్యోధనునో తరపున మాత్రమే ఆడాడు. ఆ ద్యూతం అతనికి విశేష ప్రజ్ఞా పాటవాలున్నవి గనుకే దుర్యోధనుడు అతనిని తన తరపున నియోగించాడు. అంతేగాని శకుని వద్ద మాయాపాచికలంటూ ఏవీ లేవు. కాని ధర్మరాజుకు ఈ ద్యూతక్రీడలో అనుభవమే లేదు. అందుకనే రెండవసారి కూడా పరాజితుడయ్యాడు. కి కౌరవులంటే స్వయానా చెల్లెలు సంతానం గావున కొంత అనురాగం ఉండవచ్చు. అంత మాత్రాన పాండవులంటే ద్వేషమని కాదు. మహాభారతంలో పెక్కు సందర్భాలలో తాను స్వయంగా దుర్యోధనునికి బుద్ధి చెప్పటానికి చూస్తాడు. అతడు వినిపించుకోడు. తిరిగి తన సోదరి ద్వారా పాండవులతో సఖ్యంగా ఉండమని చెప్పిస్తాడు. మళ్లీ లెక్కచేయడు. చివరికి అతని తండ్రి ధృతరాష్ట్రుని ద్వారా కూడా ప్రయత్నించి విఫలుడవుతాడు. కేవలం దుర్యోధనుడంటే ఈర్ష్యే, మత్సరం, మదము ఇలాంటి దుర్గుణాలేని కడుపున పెద్ద కొడుకై పుట్టాయని తన సోదరి గాంధారి వద్ద ప్రస్తావిస్తాడు కూడా. కొన్నేవో కల్పనల వల్ల మరికొంత కథాకథనానికి ఊతం తీసుకువచ్చే ప్రయత్నంలో జానపదులు పుక్కిటి పురాణాలననేకం సృష్టించి అసలు భారతంలో ఇమిడిపోయేలా చేశారుగాని వ్యాసునిచే చెప్పబడిన భారతంలో ఇలాంటివి లేనేలేవు. శకుని పాత్ర. ఒకటి. శకుని యొక్క రాజకీయ ధురంధరుడు పాత్ర. శకుని దుర్యోధనుని తరపున ధర్మరాజు యుధిష్ఠిరుని సతీమర్యాదలకు విరుద్ధంగా పనిచేసిన వాడిగా గమనించవచ్చు. అయితే శకుని కేవలం ఒక రాజకీయ ధురంధరుడుగానే కాకుండా ఆయన చాలా సందర్భాలలో తనదైన రీతిలో వివేకాన్ని ప్రదర్శించాడు.
రెండు జూదంలో శకుని పాత్ర. శకుని అనేక సందర్భాల్లో అతను పాండవుల తరపున జూదం ఆడే సమయంలో ఒక రాజకీయ వ్యూహం చేయడానికి ప్రయత్నించాడు. కాని అతని కృషి పాండవులకు వ్యతిరేకంగా విఫలమైంది. ధర్మరాజు, యుధిష్ఠిరుడు పరిగణించని, అనుభవం లేని పద్ధతిలో జూదం ఆడటం వల్ల ఆయన పరాజయాన్ని చవిచూశాడు. న్యాయపరమైనత. శకుని చర్యలు. శకుని వ్యవహారం మొదటి దృష్టిలో దుర్మార్గంగా కనిపించవచ్చు. కాని అనేక సందర్భాల్లో అతడు శక్తివంతమైన నిర్ణయాల ద్వారా కౌరవుల ప్రయోజనాన్ని సాధించడానికి ప్రయత్నించాడు. అతని చర్యలు రాజకీయ నైతికత, దుర్మార్గం, పరస్పర సంబంధాలపై ఆధారపడి ఉంటాయి. దుర్యోధనుని ప్రభావం. శకుని దుర్యోధనుడు యొక్క మిత్రుడిగా ఉండటంతో అతను ఆయన పక్షంలో జూదం ఆడడానికి కూడా తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ సత్కార్యం కాదని చెప్పవచ్చు. అందువల్ల అతని చర్యల్ని న్యాయమైనవిగా చూడడం కష్టం. ఫలితంగా శకుని యొక్క చర్యలు న్యాయపరంగా సరైనవిగా చెప్పడం క్లిష్టం. ఆయన ప్రధానంగా ఒక రాజకీయవేత్తగా వ్యవహరించాడు. కాని అతని చర్యల ఫలితంగా పాండవులకు చాలా నష్టం జరిగింది. ఈ కారణంగా ఆయన చేసిన ప్రతీకారం మరియు జూదం నైతికంగా సరైనది కాదు, ఎందుకంటే అది కేవలం శక్తి ప్రదర్శన మరియు రాజకీయ లాభాల కోసమేనని భావించవచ్చు. మొత్తం మీద శకుని పాత్ర నేటి సమాజంలో కూడా చాలా పాఠాలను చెబుతుంది. కాని ఆ కాలంలో అతని చర్యలు ఒక రకమైన రాజకీయ కృషిగా మాత్రమే చూడవచ్చు.